Doctor,
Don't worry.
Doctor, బాబుకి ఎలా ఉంది?
రండి చెప్తాను. జ్వరం చూస్తుంటే నిమోనియాలా ఉంది. మనసులో ఎక్కువగా తిరగడమే దీనికి కారణం.
ఇది మీకెలా తెలుసు?
కమల చెప్పింది. పిల్లాడి పరిస్థితి సీరియస్గా ఉంది. చూడండి, అర్జెంటుగా ఈ మందులు కొనుక్కొచ్చి వాడండి. నేను రేపొచ్చి చూస్తాను.
Thank you doctor.
Okay.
Kamala, Kamala, ఏడవకు, త్వరగానే నయమవుతుంది.
దీనికి నేనే కారణం కదండి.
చేచా, అలాంటివేం పెట్టుకోకు. ఏ తల్లైనా తన బిడ్డను చూసి అందరూ పొగడాలనే ఆశపడుతుంది కదా. చూడు, ఇది కన్నీరు కార్చే సమయం కాదు, బాబుని కంటికి రెప్పలా చూడాల్సిన సమయం. అరే, ఇది ఇక్కడికెలా వచ్చింది?
మీరు తెచ్చిన అయ్యప్ప ప్రసాదం నేనే ఇక్కడ పెట్టానండి.
అయ్యప్ప. కమల, ఔషధాన్ని నువ్వే తెలుసుకున్న తర్వాత భయం ఎందుకు ఇంకా? స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
కమలా,
కమలా,
అమ్మా, నాన్న, ఇది మీకెలా?
బాబుకి ఎలా ఉందమ్మా?
డాక్టర్ అంతా చెప్పారమ్మా. బాబు ఎక్కడా?
రండి
పదమ్మా పద.
అత్తయ్య, రండి మావయ్య, లోపలికి రండి.
10 ఏళ్ల తర్వాత వరపుత్రులా పుట్టిన బిడ్డని ఈ స్థితికి తీసుకొచ్చావు.
ఈ బిడ్డ పుట్టడానికి మేమెందరి దేవుళ్ళకి మొక్కుకున్నామో మీకు తెలుసా?
మేమెంత బిజీగా ఉన్నా ఈ బిడ్డను తలచని రోజు లేదు, నిమిషం లేదు.
ఆ రోజు ఫంక్షన్కి రాలేదని మేమెంత బాధపడ్డామో మీకు తెలుసా?
భగవత్ ప్రసాదమైన బిడ్డని ఇలా బాధ్యత లేకుండా వదులుతారా?
మీరు చదువుకున్నవారు, ఆ మాత్రం తెలీదా మీకు?
అది అది కాదు అత్తయ్య, మావయ్య.
మాట్లాడకు. మంచులో పిల్లాన్ని తిప్పడం వలనేగా పరిస్థితి ఇలా అయింది.
నాన్న. అది
కమల, జరిగిన తప్పుకి క్షమించండి మావయ్య.
క్షమించేస్తే పిల్లాడికి నయం అవుతుందా? నా కూతురికి ఏం తెలియదు, కాలు కందకుండా దాన్ని సాకాం, పువ్వులాగా దాన్ని పెంచుకున్నాం.
మా అమ్మాయి మిమ్మల్ని ప్రేమిస్తోందని తెలిసిన వెంటనే మీ అంతస్తు కూడా చూడకుండా మేము ఒప్పుకున్నాం. ఎందుకంటే కమల మాకు ముద్దుల కూతురు. కన్నబిడ్డ ఇలా ఉండడం చూసి దాని మనసు ఎంత అల్లాడుతుందో తెలుసా?
నన్ను క్షమించండి మావయ్య, ఈ తప్పు ఇంకెప్పుడు జరగదు.
సరే సరే, బాబుకి మెడిసిన్స్
డాక్టర్ గారు రాసిచ్చారు, నేను తేవటానికి వెళ్తున్నాను.
పదండి.